నిజంగా చెప్తున్నా, అంటే ఏదో బిస్కెట్ అని కాదు, మీరు నిజంగా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్ కంటే ఈ మూవీస్లో ప్రతి ఫ్రేమ్లో కూడా చాలా క్యూట్గా ప్లస్ ఫ్రెష్గా కనిపించారు. ఆ, మీరు దీనికి కారణం ఓన్లీ నాన్ వెజ్ తినకపోవడమేనా, ఇంకేదైనా బ్యూటీ సీక్రెట్ ఉందా
రెక్సోనా సోప్.
చెప్పండి.
మీరు నన్ను కావ్య అని అనుకుంటున్నారు.
లేదు లేదు, కావ్య గారి కంటే మీరే క్యూట్గా ఉన్నారు ఈ సినిమాలో.
Because non veg, నేను భైరవ కోన చేసేటప్పుడు నాన్ వెజిటేరియనే.
ఓకే,
అప్పుడు అయితే నేను నాన్ వెజ్ మానేయలేదు.
అంటే మానేయడం అందుకే క్యూట్గా అనిపిస్తుంది.
మానేయడం వల్ల అంటే ఆ, చెప్పింది కదా అన్నయ్య ఇంటర్వ్యూలో, అంటే ఒక కొన్ని రోజులు మానేయడం వల్ల ఒక్క పింపుల్ కూడా రాలేదు అని చెప్పింది కదా.
మీరు ఫుల్ ఫాలో అవుతున్నారు.
ఆ, అంటే మీరంటే అంత అభిమానం అండి మాకు.
ఓ
మరి ఇంత అభిమానమా?
చల్లగా ఉండండి. లేదు,
సో చెప్పండి, అంటే మీరు ఆ బ్యూటీ టిప్ ఏంటో మాకు చెప్తే.
మీరు మానేయండి, నాన్ వెజ్ మానేయండి అప్పుడు.
కష్టం మేడం, మా సందీప్ సందీప్ అన్న అక్కడ ప- పెట్టాడు కదా వివాహ భోజనం వండు, తినపోతే ఫీల్ అయిపోతాడు.
అది అవ్వదమ్మా,
వారానికి ఒకసారి తినాలి బ్రదర్ ఈ డైలాగ్ కోసం అన్న, ప్లీజ్.
తింటా తింటా
thank you
చెప్పండి.
జస్ట్ మీమ్స్ చూస్తూ ఉండండి, పింపుల్ రాదు.
Okay, thank you. Sandeep అన్న నీకు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న.
thank you thank you brother. మీ పేరు?
నా పేరు విజయ్ అన్న.
Hi Vijay.
ఆ, అన్న, ఆ, ఇంతకుముందు ప్రీవియస్లీ చాలా మూవీస్ చూసాను నేను, కానీ ఇలాంటి మూవీ అంటే మ్యాజికల్ మూమెంట్ అన్నారు కదా, ఈ ఎంటర్టైన్ మ్యాజికల్ ఎంటర్టైన్మెంట్ అన్నారు కదా, నెక్స్ట్ టూ ఫిల్మ్స్ కూడా ఇలాంటి మ్యాజిక్ రిపీట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
Thank you brother, thank you, thanks a lot.
ఇంకోటన్నా కొంచెం చెప్తున్నా, ఫీల్ కాకండి అన్న, ఏంటంటే మీ స్క్రిప్ట్ సెలెక్షన్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలన్న, ఒక మాట ఇవ్వండి అని కోరుకుంటున్నా అన్న.
అయ్యో తప్పకుండా బ్రదర్,
ఎందుకంటే ఇలాంటివి చేస్తే మాకు కూడా ఆ, ఒక ఎనర్జీ వస్తుందన్న. అంటే సందీప్ అన్న నీలో ఉన్న యాక్టర్ ఈ సినిమాలో బయటపడింది అన్న. అంటే ప్రతి ఒక్క సినిమాలో ఉంటుంది, కానీ ఈ సినిమాలో మంచి స్క్రిప్ట్ వైజ్ తీసుకున్నావు కాబట్టి చాలా బాగా అనిపించింది అన్న.
Thank you brother. అప్పుడప్పుడు మా డైరెక్టర్ని రెండు సంవత్సరాలకు ఒకసారి ఓ సినిమా చేసి పెట్టండి మనండి.
Thank you అన్న.
రెండు సంవత్సరాలకు ఒక సినిమా కాకుండా రెండు సంవత్సరాలకు ఒకసారి ఓ సినిమా నాకు చేసి పెట్టమనండి.
అన్న లాస్ట్ క్వశ్చన్, పెళ్ళి ఎప్పుడన్నా?
ఇప్పుడు అప్పుడే పెద్ద అయ్యేలా లేదు బ్రదర్, టైం పడుతుంది.
అది అవ్వదమ్మా.
అన్న నేను దీనికి ఆన్సర్ చెప్పాలా? నీ నెక్స్ట్ త్రీ బా బ్లాక్ బస్టర్ కొట్టానంటే పెళ్లి చేసుకొస్తాను
అన్న అదేం లాజిక్ స్వామి, అంటే ఇలాంటివన్నీ ఏదో మొక్కులా ఉంది నాకు.
అంతే అన్న, చేసేసుకో. ఎందుకంటే ఫామ్లో ఉంటావు కదా, కాదన్నా ఫామ్లో ఉంటావు కదా,
అదే నేను ఎప్పుడు ఫామ్లోనే ఉంటాను బ్రదర్. అది మీ మీ చేత ఒప్పించడానికి సినిమాలు కావాలి.
అదే అన్న, అందుకే బ్లాక్ బస్టర్ కొడితే ఇంకా ఫామ్ వేరే ఉంటుందని.
Thank you brother,
It's not a request, it's a command.
okay అన్న,
It's like పెళ్లి చేసుకో.
ఓకే, thank you అన్న, thank you.
thank you brother.
Director sir,
Hi అండి. hello.
hi sir, firstly congratulations.
Thank you అండి. Thank you.
మిమ్మల్ని చూస్తే ఎందుకో నాకు సైంటిస్ట్ ఫీల్స్ వస్తాయి.
ఆయన మాట్లాడిన అలాగే ఉంటుందండి.
అదే అదే ఒక చిన్న క్వశ్చన్, ఎప్పుడో ట్వం టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ అయింది, ఇంత లేట్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఇది వెరీ అన్ఫార్చునేట్. మనం అంటే ప్ర-
అంటే డైరెక్టర్కి మీకు ఏమైనా గొడవ, ప్రొడ్యూసర్కి మీకు ఏమైనా గొడవ అయిందా?
ఆ, లేదండి, లేదు లేదు, ఏం అవ్వలేదు. అది we're all we're all together on this. Unfortunately first ఒక కొన్ని రీజన్స్ వల్ల డిలే అవడానికి main reason actually first producers union strike వచ్చింది. తర్వాత ఒక మొత్తం టోటల్ షెడ్యూల్ రెయిన్ వల్ల క్యాన్సిల్ అయింది. And unfortunately Kavya Thapar also met with an accident, so we have to cancel a schedule for her to recover and come back. ఇది కాకుండా మనకి ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు వెన్నెల కిషోర్, వైవా హర్ష హీరో డేట్స్ కన్నా వీళ్ళిద్దరు డేట్స్ చాలా డిఫికల్ట్గా ఉన్నాయి. Mainly Vennela Kishore dates.
Hero set property, ఓకేనా? ఒక సినిమా ఒకేసారి చేస్తాడు, ఎప్పుడు కావాలన్నా వస్తాడు.
<laughs>
మిగతా వాళ్ళు కాంబో డేట్లు దొరకడం చాలా tough.
Yeah exactly. So Kishore గారు, వెన్నెల కిషోర్ గారు డేట్స్, రవిశంకర్ సార్ డేట్స్, వైవా హర్ష, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో ఒక షెడ్యూల్ సెట్ చేయడం అనేది it's very very difficult task. ఒక ప్రొడ్యూసర్ దొరకడం ఈజీ, ఒక స్టోరీ రాయడం కూడా ఈజీ. ఈ కాంబినేషన్ డేట్స్ కోసమే మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. అండ్ సో అదర్వైజ్ ప్రొడక్షన్ సైడ్లో కానీ ప్రొడ్యూసర్స్ మధ్యలో కానీ అని we have a very good rapport.
అంటే ఒక సర్టెన్ టైంలో మూవీ ఆగిపోయింది అనుకున్నారు.
Yeah,
అంటే ఒక చిన్న రూమర్.
అవునండి,
అయ్య బాబోయ్, ఇలాంటి రూమర్ నాకు ఇప్పుడు రాలేదు స్వామి.
<laughs>
సార్ ఏం లేదు సార్, ఆహ్, ఆనంద్ గారు సార్, మీరు ప్రతి ఇయర్ ఇలాగే ఎవ్రీ ఇయర్ రావాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడు అలా
డెఫినెట్లీ అండి.
ఎందుకంటే మీరు ఎప్పుడో నోట్స్ బ్యాన్ అయిన టైంలోనే హిట్ కొట్టారు గట్టిగా.
అవునండి, అవును అవును.
ఎక్కడికి పోతావు చిన్నవాడ. సో ఇలాగే
Thank you,
ఏ ఇయర్ ఎండ్ లోపల భైరవకోన టూ స్టార్ట్ చేస్తా ఉంటాను చెప్తా.
ఆహ్, congratulations and all the best.
<laughs> thank you, thank you.
Bollamma గారికి. సారీ,
చెప్పండి.
బొల్లమ్మ.
కరెక్టేనే ప్రొనౌన్సియేషన్ కరెక్టేనా?
Once more.
Bollamma.
Wrong. Bollamma.
Bollamma. Okay. మీరు బొల్లమ్మ క్లిక్ స్టార్ట్ చేశారు కదా! బొల్లమ్మ మీమ్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
మీకెలా తెలుసు నాకు ఆల్రెడీ ఒక పేజ్ లేదని?
అంటే నేను అనుకుంటున్నాను. ఉందా?
ఏయ్.
లేదు లేదు, కానీ
స్టార్ట్ చేయండి. రేపటి రేపు ట్వంటీ థౌసండ్ ఫాలోవర్స్ వచ్చేస్తారు నైట్ లోపు.
రాసి ఇస్తారా?
రాసి ఇస్తాను.
ఖచ్చితంగా.
ట్రెండింగ్‌లో ఉన్న నాలుగు డైలాగ్స్ చెప్పండి మీమర్స్‌వి.
ట్రెండింగ్లో ఆల్రెడీ ఒకటి చెప్పేశాను.
ట్రెండింగ్‌లో ఉన్న నాలుగు డైలాగ్స్. సార్ మీరు మేడం అలాంటివి. లేకుంటే బానే ఎక్స్ట్రాలు అట్లాంటివి ఏమన్నా.
అది నేను ఆల్రెడీ స్టేజ్లోనే చెప్పేశాను.
సరే. ఇప్పుడు ఒక రెండు చెప్పండి.
ఇది ట్రెండింగ్లో ఉందా?